గుంటూరు మిర్చి యార్డుకు మాజీ సీఎం జగన్ ఎటువంటి అనుమతులు లేకుండా మిర్చి యార్డుకు వస్తున్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎన్నడూ రైతుల గురించి పట్టని జగన్ కు ఉన్నపలంగా రైతులు గుర్తుకు వచ్చారు అని రాజకీయ విమర్శకులు అంటున్నారు. గిట్టుబాటు ధరల కోసం గతంలో రైతులు గగ్గోలు పెడితే అధికారంలో ఉన్నప్పుడు వారి గొంతుక నొక్కి ఇప్పుడు రైతుల తరపున ఉద్యమం చేస్తా అంటున్నారు జగన్మోహన్ రెడ్డి.
గుంటూరు మిర్చి యార్డు చంద్రబాబు నాయుడు గారి సచివాలయానికి, చంద్రబాబు నాయుడు గారి ఇంటికి గుంటూరు మిర్చి యార్డు ఎంత దూరం? కూతవేటు దూరంలో ఉన్న గుంటూరు మిర్చి యార్డులో రైతులు పడతా ఉన్న అవస్థలు చంద్రబాబు నాయుడు గారికి అర్థం కావడం లేదు. ఈ రోజు ఇదే గుంటూరు మిర్చి యార్డులో రైతులు పండించిన మిర్చి పంటకు కనీసం పది పదకొండు వేల రూపాయల డబ్బులు కూడా రావడం లేదు. రైతులు కష్టపడి తాము పండించిన పంటను అమ్ముకోలేని పరిస్థితిలో రైతులు ఈ రోజు ఉన్నారు. ఒకవైపు తెగుళ్ల వల్ల మామూలుగా ఇరవై క్వింటాళ్ల పైన రావాల్సిన పంట ఈ రోజు పది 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 పదహైదు క్వింటాళ్లకే పడిపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. నేరుడు సంవత్సరం ఇరవై ఒక్క వేల నుంచి ఇరవై ఏడు వేల రూపాయలు పలికిన పంట ఈ రోజు కేవలం పది పదకొండు వేల రూపాయలు కూడా కొనే నాథుడు లేడు. రైతులకు పెట్టుబడి ఖర్చులు కనీసం లక్షన్నర రూపాయల నుంచి రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. అమ్ముకోలేని పరిస్థితిలో, రేటు లేని పరిస్థితిలో, ఒకవైపున పంట తెగుళ్ల వల్ల పంట ఈల్డ్ కూడా తగ్గిన పరిస్థితుల్లో రైతు ఈ రోజు బ్రతకడానికి కష్టపడతా ఉన్న పరిస్థితి. ఇదే గుంటూరు మిర్చి యార్డులో మిర్చి పంట వేసిన రైతుల పరిస్థితి.